Hi friends, hello అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారు? ఆగండి ఆగండి ఆగండి, అందరూ ఫుల్ వీడియో చూడండి. చాలా అంటే చాలా కమ్మటి మామిడికాయ పప్పు చూపిస్తాను. ఈ వేసవిలో ఫస్ట్ మామిడికాయ పప్పు అండి మన ఛానల్లో సూపర్గా చేశాను, ట్రై చేయండి, అద్దరిపోతుంది. మీరు కూడా మామిడికాయకి వేడి చేసే గుణాలు ఉంటాయి కదా, మజ్జిగ తాగండి, ఓకేనా? ముందుగా అయితే రెండు నాలుగు టీ గ్లాస్ అంతా కందిపప్పుని శుభ్రంగా రెండు సార్లు కడిగి మూడు గంటలు నానబెట్టండి. కందిపప్పు నానబెట్టడం వల్ల తొందరగా ఉడుకుతుంది, ఒదుగుతుంది, కలిసి వస్తుంది. కలిసి రావడం అంటే పప్పు ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది, గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయన్నమాట. మూడు గంటలు నానబెట్టాక కందిపప్పుని కుక్కర్లో వేసుకోండి. ఎలా వేసుకున్నా టేస్ట్ బాగుంటుందండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదబ్బా. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి ప్లీజ్ అబ్బా. అలాగా కందిపప్పు వేసుకున్న తర్వాత పెద్ద సైజు ఎర్రగడ్డ లావు ముక్కలుగా తరిగి వేసుకోండి ఒకటి. పెద్ద సైజు టమోటాలు రెండు, ఖచ్చితంగా రెండు వేసుకోండి. మామిడికాయ వేస్తాం కదా, పులుపు సప్పబడిపోతుందని అనుకోవద్దు, బాగుంటుంది. పెద్ద సైజు టమోటాలు రెండు వేసుకోండి, సన్నగా లావు ముక్కలుగానే తరిగి వేసుకోండి. పది పచ్చిమిరపకాయలని చీలికలుగా చేసుకొని ఒక పచ్చిమిరపకాయలని రెండుగా చేసుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయ వేసుకున్నాం కాబట్టి కారం రుచికి సరిపడ వేసుకోండి మీరు, లేదు అంటే ఒక ముప్పావు స్పూన్ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు అర స్పూను. ఉప్పు వచ్చేసి స్పూను, పసుపు వచ్చేది అర స్పూను. పచ్చి మామిడికాయ వచ్చి రెండు వందల గ్రాములు ఉందండి, అంటే రెండు పెద్ద సైజు టమోటాలు అంతా బరువు ఉంటుందన్నమాట. ఈ పచ్చిమిరపకాయ ఈ పచ్చి మామిడికాయని శుభ్రంగా పైన తొక్కంతా తీసేసి ఇలాగ సన్నగా తరుక్కొని వేసేసుకోండి. పప్పులో బాగా ఉడుకుతుంది. కమ్మదనం కోసం రెండు చిటికిళ్ళ చింతపండు లేదా ఒక స్పూన్ అంత చింతపండు వేసుకోండి. నీళ్ళు వచ్చి పప్పు అవి మిశ్రమం అంతా మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకోండి. ఇది వచ్చేసి అర స్పూన్ ఇంగు వేస్తున్నాను. ఇంగు తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. జీర్ణశక్తి బాగా ఎదుగుదల మెరుగుద మెరుగుపడుతుంది. మోకాలు నొప్పులు, ఒళ్ళు నొప్పులు ఉంటే తగ్గుతాయి. తొందరగా తిన్నది జీర్ణం అవుతుంది, అజీర్ణ సమస్యలు రాకుండా ఉంటాయి. ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు తినకూడదంట, మీకు చూసుకొని వేసుకోండి. ఇవన్నీ వేసాక ఒకసారి చేత్తో గట్టిగా పిసుకుతున్నట్టు చేయండి, బాగుంటుందండి. అంటూ ఉంటారు కదా, నీ చేతిలో ఏదో మహత్యం ఉందబ్బా, నువ్వు ఏ కూర చేసినా సూపర్గా ఉంటుందని. అది ఇలా చేస్తేనే వస్తుందండి. మన చేతిలో ఏ మహత్యం ఉందో మనకు తెలియాలి కదా. చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి పిసికి కుక్కరు ఐదు విజిల్స్ పెట్టాను. తర్వాత శుభ్రంగా నీళ్ళు చేసుకొని ఈ విధంగా మెదిపేసేసుకోండి. నిజంగా అండి, ఒక్కసారి ట్రై చేయండి, ఇంకా మర్చిపోలేదు. ఈ టిప్స్ ఈ కొలతలతో అంత బాగుంటుంది. ఇంకా కోపు కోసం పప్పు మది పక్కన పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ అంత నూనె వేసుకొని ఒక ముప్పావు స్పూన్ వరకు తిరుమత గింజలు వేసుకోండి, అక్కడక్కడ తగులుతూ బాగుంటాయి. ఇది ఆల్రెడీ మనం ఉల్లిపాయలు వేసుకున్నాం కాబట్టి ఉల్లిపాయలు తగ్గించుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోండి. వెంటనే కరివేపాకు కూడా ఒక పిడికడంత వేసుకోండి, బాగుంటుందండి. గుమగుమలాడుతూ కమ్మటి మామిడికాయ పప్పు ఐదు ఇళ్ళ వరకు ఖచ్చితంగా స్మెల్ వస్తుంది, అంత గుమగుమలాడుతుంది.
పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి, కారం వేసాం కాబట్టి చూసుకొని ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. ఒక నాలుగు వేసుకోండి, బాగుంటుందండి. పప్పులో ఎండుమిరపకాయలు వేయడంలో కమ్మగా ఉంటుంది. ఈ నీళ్ళు వచ్చేసి పప్పు ఉడకపెట్టిన నీళ్ళు అనమాట. అవి కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసేయండి ఈ విధంగా. ఇప్పుడు ఈ పప్పు శుభ్రంగా మెదిపి, ఎక్కువ మెదిపేయొద్దండి, కమ్మదనం పోతుంది. ఒక ముప్పావు భాగం మెదితే ఈ విధంగా వీడియోలో కనబడుతుంది కదా, ఈ విధంగా మెదిపితే సరిపోతుంది. ఇప్పుడు మనము ఈ పప్పు ఇది ఉంది కదా, ఒక తెల్లు వస్తే సరిపోతుంది. గుమగుమలాడుతుందండి. నేను చెప్తానండి, నా వంటలు నాకు బాగానే ఉంటాయి, కానీ మీరు ట్రై చేస్తే కదా బాగుంటుందో లేదో తెలిసేది. ఆ పప్పు నీళ్ళు కూడా వేసుకొని ఒక లీటర్ వరకు నీళ్ళు వేసుకోండి, ఏం కాదండి, చాలా బాగుంటుంది. నీళ్ళు ఎక్కువ అయిపోతాయి, ఉప్పు ఎక్కువ అవుతుందని ఏం లేదు, చాలా బాగుంటుంది, ట్రై చేయండి. ఈ విధంగా నీళ్ళు కూడా వేసేసి మీడియం మంట మీద సుమారు పదిహేను నిమిషాలు ఉడికించండి. నేను ఉప్పు కొంచెం తక్కువైంది అనిపించింది నాకు, వేసాను. పదిహేను నిమిషాలు మరిగించినాక వేడి వేడి పొగలొచ్చే అన్నంలో కమ్మటి మామిడికాయ పప్పు వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఇంకేం కావాలండి జీవితానికి ఇంతకన్నా. నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టట్లేదు. రెసిపీ సింపుల్గా చూపించాను కదా, నా కోసం ఖచ్చితంగా మన ఛానల్ కోసం మామిడికాయ పప్పు కోసం కూడా లైక్ కొట్టి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో చాలా అంటే చాలా సింపుల్ రెసిపీస్ ఎన్నో ఉన్నాయి చూడండి. ఇరవై నిమిషాలు మరిగిన తర్వాత అబ్బా వాసన వస్తుందండి. అవకాశం లేకపోయింది, లేకపోతే మీ దాకా పంపించేదాన్ని మామిడికాయ పప్పు స్మెల్ని. అద్దిరిపోయిందండి కూర మాత్రం. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకొని పక్కన ఎండి చేపో ఉప్పు మిరపకాయలో మామిడి దెబ్బ పెట్టుకొని తింటే ఆహా, ఏం కావాలండి ఈ జన్మకి, సరిపోతుందిలేండి అంతే. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి.